అప్పట్లో ఒక ప్రధానమైన ఆరోపణలు వచ్చింది. పదవిని కొనుక్కున్నారు అరవై కోట్లకని ఒకరు, లేదు లేదు వంద కోట్లకు కొన్నాడని ఇంకొకరు, లేదు లేదు కొన్న పదవితో ఏముంటుంది నాలుగు రోజుల ముచ్చట అని ఇంకొకరు, ఇలా రకరకాలుగా కూడా రేవంత్ రెడ్డి మీద ఆరోపణలు చేశారు. అప్పటి బీఆర్ఎస్ పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ స్వయంగా కాంగ్రెస్ పార్టీ, అంటే ఇది విపక్షంలో ఉన్నప్పుడు జరిగిన చర్చ. మరి దాంట్లో ఢిల్లీ పెద్దలకు సంబంధించి ఢిల్లీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు గులాములు కావాలి మనోళ్ళు, అయితేనేమో పైసలు ఇవ్వాలి, లేదా ఇక మీకు తెలుసు ఏ టు జెడ్ అర్థమైంది కదా, ఏ టు జెడ్ బజార్ అనేది ఒకటి ఉంటుంది. ఆ బజారుకు సంబంధించి అలా ఎంత నీచమైన పనులు జరుగుతాయో తెలుసు, అదన్నా చేయాలి. ప్రాపగండను మీరు ఏమన్నా పదాలు పెట్టుకోరు. సో దీంట్లో అప్పుడు బలంగా నిల్చొని ముఖ్యమంత్రి అంటే టీపీసీసీ అధ్యక్ష పదవి తెచ్చుకున్నాడు, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా తెచ్చుకున్నాడు, అయిపోయింది. సరే, ఈయన ప్రశాంతంగానే ఉన్నాడు. ఇప్పుడు అధ్యక్ష పదవి ఎవరికి ఇవ్వాలి? ఓ పక్కన సీతక్క డిమాండ్ చేస్తుంది, నాకు హోంమంత్రి పదవి ఇస్తావా, లేకపోతే తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నన్ను నిలబెడతావా లేదా? ఆల్రెడీ సీతక్క కన్ను సీఎం పీఠం మీద పడ్డది, అది యావత్తు తెలంగాణ సమాజానికి అంతా కూడా తెలుసు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సీతక్కను మరి అధ్యక్ష పదవి కోసం పోటీపడి ఆల్రెడీ ఇప్పటికే కూడా రాహుల్ గాంధీని అక్కడ ఏడు రోజుల పాటు జరిగిన విషయం మీరు చూసిర్రు ప్రచారానికి సంబంధించి. ఆ తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ప్రచారం చేసిండు, ఆ తర్వాత భట్టి విక్రమార్క కూడా ప్రచారం చేసిన.